కొత్తగా అనిల్ రెడ్డి వ్యవహారం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓ, ఇంత అనాలోచితమైనటువంటి నిర్ణయాలని విధానాలని చేస్తారు అని నేను భావించలేదు. ఎందుకంటే ఇలాంటి వ్యాపార సామ్రాజ్యంలో షెల్ కంపెనీలు, క్విడ్ ప్రోకోలు, మనీ లాండరింగ్లు, ఆయనకు విపరీతమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి. అలాంటి ఆరోపణలు వచ్చిన తర్వాత ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నారు, ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఇప్పుడు మరలా ఆయన ఈ లిక్కర్ కేసు విషయంలో ఏదైతే ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మళ్ళీ ఆ కంపెనీలలో భారతి గారిని డైరెక్టర్గా పెట్టారు అనేటువంటిది ఇప్పుడు నడుస్తున్నటువంటి అంశం.
Yeah yeah
కానీ అలా చేస్తారు అని నేను భావించలేదు. కానీ ఇప్పుడు ఈడీ చేసినటువంటి దర్యాప్తులో, ED చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ దీంట్లో వాళ్ళు నిన్న రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్లో కూడా చాలా కీలకమైనటువంటి అంశాలను మెన్షన్ చేశారు.
yeah అవును,
చెన్నై సెంట్రిక్గా వ్యాపార సామ్రాజ్యాన్ని నడిపేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాక్ ఎండ్ అంటే ఒక నీడలాగా, ఆయన వెనకమాల షాడోలాగా మొత్తం వ్యాపార సామ్రాజ్యాన్ని నడిపేటువంటి వ్యక్తి అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి.
షాడో. యా
వీళ్ళిద్దరూ ఒక రైట్ ఒక లెఫ్ట్ వ్యాపార సామ్రాజ్యంలో వాళ్ళు ఎక్కడా ఫ్రంట్ అండ్ కనపడరు.
యా అవును
మరి వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి దాంట్లో వైఎస్ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డికి సంబంధించి ఆ కంపెనీలలో రెండు వేల ఇరవై వరకు భారతీరెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నారట.
అవును సార్,
అంటే రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్ డబ్బులను ఆ దాంట్లోకి మళ్లించేటువంటి క్రమం వరకు ఉండి అప్పుడు రే దీంట్లో ఎప్పుడైనా ఇది ప్రాబ్లం అవుతుందని అప్పుడు ఆమెను అక్కడి నుంచి బయటికి తీసివేశారట భారతిరెడ్డి గారిని.
ఎగ్జిట్. ఎస్,
కరెక్ట్ రెండు వేల ఇరవైలో, అంటే ఒక ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో సంవత్సరం పాటు తను దాంట్లో డైరెక్టర్గా ఉన్నారు.
అటు యా
అది ముందే తీసేస్తుంటే రెండు వేల పంతొమ్మిదిలో తీసేస్తుంటే ఇప్పుడు వారి దాకా వెళ్ళి ఉండేది కాదేమో. ఇప్పుడు ఆ రకంగా
అంటే అప్పుడు అంకురార్పణ అప్పుడే కదండి మొదలైంది పంతొమ్మిదిలో.
అప్పుడు అది అయిపోయింది.
Yeah
పంతొమ్మిదిలో ఒక ఎనిమిది నెలలు ఉన్నారంటే ఉన్నప్పుడు ఒకటి జరిగిన రెండు జరిగిన రెండే కదా.
yeah
అప్పుడు అట్లా ఆ విధంగా వారు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి ఎలిగేషన్స్.
yes sir,
అయితే ఇప్పుడు సునీల్ రెడ్డి వీళ్ళందరూ కూడా వీళ్ళు అంటే ఈ ఎక్కడైతే లిక్కర్ స్కామ్లో సంపాదించినటువంటి మూడు వేల ఐదు వందల కోట్లు కావచ్చు, మైనింగ్లో సంపాదించినటువంటి వేల కోట్లు కావచ్చు, ఫార్మాలో సంపాదించినటువంటి వేల కోట్లు కావచ్చు, ల్యాండ్స్లో సంపాదించినటువంటి వేల కోట్లు కావచ్చు, లేక ఇతర వాటాల రూపంలో లేక ఇతరులను బెదిరించి సంపాదించినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించినటువంటి ఈ డబ్బన్నిటినీ కూడా వీళ్ళు ఎక్కడైతే ఒక ఒక ఐదారు కంట్రీస్కి ఈ డబ్బులన్నింటినీ తరలించేవాళ్ళట.
yeah దేశాలు
అంటే వైట్ చేసుకుని ఇక్కడి నుంచి అక్కడికి ఆ ఆ దేశాలు ఏంటి అని చెప్పని మనం చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి అన్నమాట. అందుట్లో Tanzania, Cameroon, Ivory Coast, Ghana, Mozambique, జాంబియాలో ఈ వ్యాపారాలు ఉంటాయి.
yeah
ఎందుకంటే అమెరికాలోనో, యూకేలోనో, దుబాయ్లోనో, సింగపూర్లోనో ఇట్లాంటి వ్యాపారాలు చేస్తే వాళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులు కట్టేసి లోపల కూర్చోబెడతారు. అందుకని అలా కాకుండా ఈ డఫాడం దాంట్లో అంటే poor countries అంటే పాపం అక్కడ ఈ వీటి మీద అంత ఇన్వెస్టిగేషన్ కానీ అటువంటి ఇది కానీ జరగదు అక్కడ.
ఈ African countries, poor countries, yeah
అందుకని ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఏం తయారు చేశారయ్యా అంటే, ఎవరన్నా ఎక్కడికన్నా పోతే ఏదైనా మంచి వ్యాపారం చేస్తారు, ఎవరన్నా ఎక్కడికన్నా పోతే ఒక IT company పెడతారు, లేకపోతే ఇంకో కంపెనీ పెడతారు, ఇంకోటి పెడతారు.
yeah
వీళ్ళు పెట్టేటువంటి కంపెనీలు ఏంటయ్యా అంటే royal whisky, royal gin, royal rum, ఏంది ఇయే అయ్యే.
మళ్ళా లిక్కరే. యా
ఇప్పుడు ఎవరన్నా ఒక ఆలోచన అంటే జనరల్గా ఇట్లాంటి వ్యాపారాలు చేస్తారు. జనరల్గా మన ఊర్లో లేకపోతే ఇంకొక దగ్గర ఇంకో దగ్గర, నేను ఎవరిని కించపరిచేదానికి అంటలేదు, మనం ఎదిగోనండి ఏం వ్యాపారం చేద్దాం అంటే ఇదిగో లిక్కర్ వ్యాపారం చేద్దాం అనుకుంటే, ఎందుకమ్మా లిక్కర్ వ్యాపారం, వాటి జోలికి వెళ్ళొద్దమ్మా, ప్రజల ప్రాణాలతోటి ఇబ్బందికరమైన, అదీగాక అది మంచి వ్యాపారం కాదమ్మా, అంతా కొంచెము రౌడీలు లేకపోతే గొడవలు వివాదాలు ఇవన్నీ ఉంటే వద్దమ్మా అంటారు.
అవును,
ఎవరు ఇంట్లో తల్లిదండ్రులైనా పెద్దలైనా ఎవరైనా కానీ.
మామూలు. ఎస్,
ఎందుకు అది మంచి వ్యాపారం కాదన్నట్టు ఉద్దేశం పబ్లిక్లో.
హెవీ రిస్క్. ఎస్, అవును
కానీ సరే కొంతమందికి అది సెట్ అయిపోయి అది చేస్తుంటారు, వాళ్ళనేం మనం కాదను, వాళ్ళు కూడా ఏదో అంటే దాంట్లో చేస్తే బాగుంటుందని కొంతమంది వాళ్ళ వంశవారి పరంగా ఇది వచ్చినట్టు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముళ్ళకి ఏం తక్కువ అండి, ఏమీ లేకండి, ఏమీ ఇదయ్యి పొయ్యి ఆ దేశాల్లో మామూలుగానే కరువు కరువుతో అల్లాడి దేశాలు సగం, అట్లాంటి దగ్గరకు పోయి ఈ royal whisky, royal gin, royal rum, ఈ జడ్జిన్ వంటి ఉత్పత్తులు చేస్తారంట.
అవును. అంటే అక్కడ కూడా నాసిరకం మద్యం అమ్ము- అమ్ముతున్నారంట.
అక్కడ కూడా నాసిరకం మద్యం అమ్ముతుంటే ఎవరు కెమరూన్లో డౌలాలో బేవరేజెస్ ఉత్పత్తులు అక్కడ నాణ్యత లేనటువంటి మద్యాన్ని తయారు చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి మంత్రి, అక్కడ ఆఫీస్ మంత్రి డైరెక్ట్గా రైడ్ చేసి పట్టుకొని దాన్ని మూసేశారట. ఎందుకు అంటే అక్కడ కూడా ఇక్కడ చేసింది అదే కదా, ఇక్కడ చేసి జనం ప్రాణాలు ముప్పై వేల మంది ప్రాణాలు తీశారంటే ఆ స్థాయిలో అండదండలు లేకుండా జరగవు కదా.
అవును అవును
మరి అట్లాగా అక్కడ కూడా అట్లాంటి వ్యాపారాలే చేస్తున్నారు. సరే ఇదన్నీ చివరికి అటుపోయి ఇటుపోయి ఇవన్నీ ఇటు తిరిగి వచ్చింది. అప్పుడు ముంద్రా పోర్ట్ నుంచి విజయవాడ డ్రగ్స్ తరలింపులో కూడా సునీల్ రెడ్డి పాత్ర వచ్చింది.
అవును. Yes sir,
ఇవన్నీ చాలా వివాదాలు వాళ్ళ చుట్టూతా తిరుగుతూ ఉన్నాయి. సురేష్ గారు
yes.
Suresh గారు
Vamsi Vamsi గారు,
ఏంటండి మొత్తానికి ఈ లింకులు మరి ఎట్నుంచో ఎటో వెళ్తున్నా ఏదో జరుగుతుంది ఏంటి?
Vamsi గారు, నిన్న సిట్ మరి అక్కడ చెన్నైలో ఏడు కంపెనీలు, ఇక్కడ Hyderabad లో రెండు కంపెనీల మొత్తం మీద వైఎస్ సునీల్ రెడ్డి గారి కంపెనీలో సోదాలు జరిపిన సందర్భంగానే చాలా కీలకమైన పత్రాలు స్వాధీనం చేసుకోవడం, ఆ సందర్భంలోనే వైఎస్ భారతి రెడ్డి గారి అంశం ప్రస్తావనకు వచ్చింది. అందులో ఏంటంటే యాక్చువల్గా అఫిడవిట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అఫిడవిట్లో ఈ కంపెనీలు లేనప్పటికీ కూడా వైఎస్ భారతి రెడ్డి గారు రెండు కంపెనీలు ఫోర్బ్స్ ఇంపెక్స్ ఆ ఒక్క కంపెనీ, షీలో ఇండస్ట్రీస్ అని చెప్పని ఆ రెండు కంపెనీల్లో ఇరవై ఇరవై వరకు కూడా భారతి రెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నారని చెప్పని దాంట్లో వెల్లడైంది. సో ఆ సమాచారం ఇప్పుడు మీరు అన్నట్టుగానే జాంబియాలో లేకపోతే ఇక్కడ ఘనాలో ఇక్కడ అందరూ కూడా సునీల్ రెడ్డి గారు అక్కడ పెట్టుబడులు పెట్టడం, మైనింగ్ అని లిక్కర్ కంపెనీలని ఆ రకంగా డబ్బులు తరలించడం, అందుకని ఈ డబ్బును విదేశాలకు తరలించారు. మీరు చెప్పినట్టు ఈడీ ఈడీ ఇచ్చిన దాంట్లో కూడా Hyderabad లో జరిపిన దాంట్లో దుబాయ్కి కొన్ని కోట్ల అక్కడ నుంచి కొన్ని చాట్స్ వెలుగులో తీసుకు బయటకు వచ్చిన నేపథ్యంలో విదేశాలకు కోట్ల రూపాయలు తరలించారని ఈడీ అక్కడ కనుగొంది. ఇక్కడ సిఐడి కూడా కొంత అమౌంట్ని విదేశాలకు తరలించారు, ఆ తరలించి ఆ రకంగా వ్యాపారాలు చేశారు. కాబట్టి ఈ ఏడు కంపెనీలు Quanna private limited, Quanna private limited, Sheelo. అయితే ఇందులో ఒక అంశం Vamsi గారు, యాక్చువల్గా నారా లోకేష్ గారు ఇరవై ఇరవైలోనూ ఒక ఆరోపణ చేశారు. ఏంటంటే లిక్కర్ ముడుపులని కొంచెం సొమ్ము చేసి ఇతర దేశాలకి తరలిస్తున్నారు అని చెప్పారు. అందులో ఈ ఫోర్ ఫోర్ ఎస్ ఇంపెక్స్ ఉంది, క్వన్నా ఎగ్జిమ్ ఉంది, ఫోర్ ఎస్ ఎగ్జిమ్ ఇండియా ఉంది, వర్క్ ఈజీ స్పేస్, ఈ మూడిట్లో కూడా డైరెక్టర్ గా భారతిరెడ్డి గారు ఉన్నారని ఆ రోజు కూడా ఆరోపించారు. అంటే ఇవాళ భారతిరెడ్డి గారి అంశం వెలుగులోకి రావడం
రైట్ సురేష్ గారు, అంటే మనం ఇప్పటివరకు సిట్టు దర్యాప్తులో ఈ కొంచెం అక్కడక్కడ ఆగి ఉన్నాయి. ఇప్పుడు ఈడీ వచ్చి మొత్తం తీసుకొచ్చి బయట పెట్టేస్తా ఉంది. ఈడీ త్వరలో ఇంకా మరికొన్ని అంశాలను బయట పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇది ఏదైతే ప్రజలు అనుకున్నారో, ప్రజలు ఏదైతే భావించారో, ఈ లిక్కర్ కేసులో ఏదైతే జరిగిందని గత ప్ర గతంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఆరోపణలు చేసిందో ఇవన్నీ ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చినాయి. ఈ ఈ నేపథ్యంలో ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతుంది అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సినటువంటి అంశం.
కానీ ముందు జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి ఫేవర్గా ఓటు వేయడంతో ఈ అంశం ఏమన్నా
ఇప్పుడు నేనేమంటానంటే గతంలో కూడా టీడీపీ కూడా అట్లాగే ఓట్లు వేసింది కదా బీజేపీకి, ఆ రోజు కూడా వేసింది. వేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయకుండా ఊరుకున్నారా? తప్పు లేని దానికి కూడా తీసుకొని పోయి ఇది చేశారు కదా. ఎక్కడో సంబంధం లేనటువంటి కేసు, ఆయనకి ఎటువంటిది లేదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన్ని పెట్టేసి దాంట్లో తీసుకొని పోయారు కదా. మరి అట్లాగా అట్లాగా దీంట్లో లిక్కర్ కేసులో ప్రజలందరికీ అసలు ఏం జరిగిందనేటువంటిది విత్ ఆధారాలు, ఇగో డబ్బులు కట్టలేవు, ఇంతకంటే ఏముంది, స్కిల్ కేసులో లేవుగా అయ్యి.
ఏమీ లేవు కదా చంద్రబాబు పాత్ర.
అసలు అసలు ఏం లేదండి అక్కడ.
మరి ఇది ఎన్ని ఇక్కడ ఏంది డబ్బులు కట్టలేంటి? మరి లిక్కర్ వ్యాపారం ఏంది? ప్రజలు రే ఏ రేటుతో కొనుక్కొని తాగారు, ప్రజలు ఫోన్పేలే చేయాల్సి వచ్చింది, క్యాష్ తీసుకు క్యాష్ మాత్రమే తీసుకున్నారు, ఫోన్పేలు తీసుకోలేదు.
క్యాష్ క్యాష్ లేదు.
మరి ఇవన్నీ ప్రజలకు తెలుసు. మనమేం దాని గురించి పెద్దగా, మనకంటే చాలా తెలివిగలరు, మనకంటే చాలా ఆలోచన పరులు, మనకంటే చాలా సమర్థులు. వాళ్ళు ఎన్ని చూసిన తర్వాత వాళ్ళు క్లారిటీకి వస్తారు. అందుకని మనం ఏం చెప్పాల్సిన అవసరం, వాళ్ళు శుభ్రంగా చక్కగా రచ్చబండ కింద కూర్చొని వాళ్ళు అసలు ఎంత బ్రహ్మాండంగా చెప్పాలో అంత బ్రహ్మాండంగా చెబుతారు ఏం జరుగుతుంది అనేటువంటిది. నెక్స్ట్ రాజు గారు.